హాయ్ అండి, welcome to world of siri. ఈరోజు నేను రణపాలాకు మొక్క గురించి చూపించబోతున్నానండి. ఇది రణపాలాకు మొక్క. దీన్ని యూజ్ చేయడం వల్ల కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళకైనా లేదంటే కిడ్నీ ఇన్ఫెక్షన్స్ ఉన్న వాళ్ళకైనా చాలా బాగా క్యూర్ అవుతుందండి. దీన్ని కుండీలో ఇంట్లో కూడా పెంచుకోవచ్చు. దీన్ని రోజు కషాయంలా తాగడం వల్ల కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళు, ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళకి చాలా బాగా క్యూర్ అవుతుంది. దీన్ని రెండు రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ నేను కషాయం ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఆ చెట్టునున్న ఆకులన్నింటినీ కోసి కడిగి శుభ్రం చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు కషాయం కోసం ఒక గిన్నెలో ఒక గ్లాస్ వాటర్ వేసి స్టవ్ వెలిగించుకొని తీసుకున్న ఆకుల్ని, నేను పెద్ద ఆకులు తీసుకున్నాను కాబట్టి రెండు ఆకులు సరిపోతాయి. అవి చిన్నగా కట్ చేసుకుని ఆ వాటర్లో వేసి మరగనివ్వాలి. ఈ glass water half glass water అయ్యే వరకు మరగనివ్వాలండి. అలా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనిచ్చి గ్లాసులోకి వడకట్టుకొని తీసుకోవాలి. డైలీ ఇది పరగడుపున తీసుకోవాలి. అలా కనీసం నలభై రోజులన్నా తీసుకుంటే కిడ్నీ ప్రాబ్లమ్స్ అనేవి క్యూర్ అవుతాయి. ఒకరోజు రెండు రోజులతో క్యూర్ అవ్వదండి. ఇది చాలా బాగా పనిచేస్తుంది. అలాగే మామూలుగా దీన్ని చట్నీలా కూడా చేసుకోవచ్చు రైస్లోకి. రోజు ఇలా తాగలేని వాళ్ళు అలా చట్నీ చేసుకుని కూడా తినచ్చు. చట్నీ కోసం స్టవ్ వెలిగించి ఒక బాండీ పెట్టుకొని తీసుకున్న ఆకు క్వాంటిటీకి సరిపడగా ఎండుమిరపకాయలు, నాలుగు వెల్లుల్లి రెమ్మలు, రెండు స్పూన్ల నువ్వులు నేను తీసుకున్న ఆకు క్వాంటిటీకి సరిపడగా తీసుకున్నాను. వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి డ్రై రోస్ట్ అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే గిన్నెలో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఈ ఆకుని చిన్న ముక్కల్లా కట్ చేసుకుని ఆకుని కూడా వేయించుకోవాలి. ఈ ఆకు వేగిన తర్వాత గ్రీన్ కలర్లో ఉన్న ఆకు కాస్త కొంచెం కలర్ మారుతుందండి. ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనిచ్చి మిక్సీ పట్టుకోవాలి. కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉంటేనే కాదండి, నార్మల్గా కూడా దీన్ని చట్నీలాగా చేసుకొని రైస్లోకి తీసుకోవచ్చు. నార్మల్గా మనం బీరకాయ పచ్చడి అవి చేసుకుంటాం కదా, అలాగే ఉంటుంది ఇది. ఇప్పుడు ఈ నువ్వులు, ఎండుమిరపకాయలు ఇవన్నీ వేయించుకున్నాం కదా, ముందు దాన్ని పొడి చేసుకోవాలి. తర్వాత ఇందులో సరిపడగా సాల్ట్, కొంచెం పసుపు వేసుకుని ఆకు కూడా వేసుకుని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి.
ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. అంతే, రణపాలాకు పచ్చడి రెడీ అయిపోయింది. ఇలాగే తీసుకోవచ్చు, లేదంటే పోపు పెట్టుకుని అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు నేను పోపు పెడుతున్నాను. పోపుకి పెద్దగా ఏం అవసరం లేదు. కొంచెం జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని పోపు పెట్టుకోవచ్చు. ఇంతేనండి, రణపాలాకు పచ్చడి రెడీ అయిపోయింది. ఆరోగ్యానికి మేలు చేసి ఈ పచ్చడి మీరు కూడా ట్రై చేసి ఇది కనుక నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.